అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా అండి? ఈరోజు నేను మన ఆడవాళ్ళందరికీ ఇష్టమైనటువంటి గౌరీదేవి మంగళహారతి పాట పాడబోతున్నాను. మన ఆడవాళ్ళందరికీ ఆస్తులు అంతస్తుల కన్నా ఐదవతనమే ముఖ్యం కదా. నిండు నూరేళ్ల సౌభాగ్యం మాకివ్వమ్మా, కలకాలం నీ చల్లని చూపుల దయ మాపై ఉంచమ్మా ఎల్లప్పుడూ అని అడిగే మంగళహారతి పాట అండి. ప్రతి ఒక్కరు ఈ పాట నేర్చుకొని ఒక్కసారైనా ఆ అమ్మ దగ్గర పాడండి. ఆ అమ్మ చల్లని చూపుల దయ మనపై ఎల్లప్పుడూ ఉంటుంది. అలాగే మీకు ఈ పాట నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీరు లైక్ చేస్తే మన సాంగ్స్ వేరే వాళ్ళకి రీచ్ అవుతాయి, మరికొంతమంది మన మంగళహారతి పాటలు నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. సో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.
జయ మంగళ గౌరీ మాత, శుభ మంగళ భాగ్య ప్రదాత, జయ మంగళ గౌరీ మాత. పసుపు కుంకుమలు సౌభాగ్యాలు పడతులకు సగిన పుణ్యరాశి. పసుపు కుంకుమలు సౌభాగ్యాలు పడతులకు సగిన పుణ్యరాశి. మాంగళ్య బలము సుఖ సంసారం, మాంగళ్య బలము సుఖ సంసారం, మాయడ దీవెనలిమ్మ జయ మంగళ గౌరీ మాత, శుభ మంగళ భాగ్య ప్రదాత, జయ మంగళ గౌరీ మాత. ముత్తైదువుగా మసలే భాగ్యం, మహిని పూజల పుణ్యఫలం. ముత్తైదువుగా మసలే భాగ్యం, మహిని పూజల పుణ్యఫలం. కలకాలముని చల్లని చూపుల, కలకాలముని చల్లని చూపుల పాలించు మాశ్రిత కల్పవల్లి. జయ మంగళ గౌరీ మాత, శుభ మంగళ భాగ్య ప్రదాత, జయ మంగళ గౌరీ మాత, జయ మంగళ గౌరీ మాత.